Welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
Vande Bharat sleeper రైళ్లను పట్టాలెక్కించేందుకు రైల్వే శాఖ వడివడిగా అడుగులు వేస్తోంది. తొలి రైలును ఆగస్టులో ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తోంది. ఇందులో భాగంగా దక్షిణ మధ్య రైల్వే పరిధి నుంచి తొలి వందే భారత్ స్లీపర్ రైలును సికింద్రాబాద్ టు ముంబై నగరాల మధ్య నడిపే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు సికింద్రాబాద్, ముంబై నగరాల మధ్య వందే భారత్ రైళ్లు లేనందున తొలి స్లీపర్ రైలు ఈ మార్గంలోనే నడపాలని కేంద్ర గనుల శాఖ మంత్రి, సికింద్రాబాద్ ఎంపీ జి కిషన్ రెడ్డి దక్షిణ మధ్య రైల్వే జీఎం అరుణ్ కుమార్ కు తాజాగా సూచించారు. ఈ మేరకు దక్షిణ మధ్య రైల్వే జోన్ రైల్వే బోర్డుకు ప్రతిపాదనలు పంపాలని నిర్ణయించినట్టు తెలిసింది. మరోవైపు సికింద్రాబాద్, పూణేల మధ్య నడుస్తున్న శతాబ్ది ఎక్స్ప్రెస్ స్థానంలో వందే భారత్ రైలు రానున్నట్టు తెలిసింది. కాగా తిరుపతి, నిజామాబాద్ మధ్య సికింద్రాబాద్ మీదుగా రాకపోకలు సాగిస్తున్న రాయలసీమ ఎక్స్ప్రెస్ ను నిజామాబాద్ లో ప్లాట్ఫామ్ ఖాళీ లేక బోధన్ కు తరలిస్తున్నారు. ప్రయాణ సమయానికి ముందు బోధన్ నుంచి నిజామాబాద్ కు తీసుకువస్తున్నారు. ఇక సికింద్రాబాద్, రాజ్కోట్ మధ్య రాకపోకలు సాగించే రాజ్కోట్ ఎక్స్ప్రెస్ హైదరాబాద్ లోని పెద్ద సంఖ్యలో నివాసముంటున్న రాజస్థానీయులకు అత్యంత అనుకూలంగా మారింది. అయితే ఈ రైలును కచ్ జిల్లా వరకు పొడిగించాలని వారు కోరుతున్నారు. ఈ రెండు ప్రతిపాదనలు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సమక్షంలో చర్చకు రావడంతో రాయలసీమ ఎక్స్ప్రెస్ ను బోధన్ వరకు, రాజ్కోట్ ఎక్స్ప్రెస్ ను కచ్ వరకు పొడిగించేందుకు రైల్వే బోర్డుకు ప్రతిపాదనలు పంపిస్తామని దక్షిణ మధ్య రైల్వే జీఎం బదులిచ్చినట్టు తెలిసింది.